Hi friends, welcome to my channel. ఈరోజు పంజాబ్ డ్రెస్ ఎలా కట్ చేసుకోవాలి టేపు కొలతలతో అనేది వీడియోలో చూసేద్దామండి. ముందుగా అయితే మనము ఆరు అంగుళాలకు ఒక డాటు, అట్లాగే పద్నాలుగు అంగుళాలకు ఒక డాటు, ఇరవై ఒకటో ఒకటి అంగుళాలకు ఒక డాటు అయితే పెట్టుకోవాలండి. ఒక మార్క్ అయితే గీసుకోవాలి. ఆ తర్వాత షోల్డర్ వచ్చేసరికి ఆరు పెట్టుకోవాలండి. పొడవు మొత్తం ఎంత వచ్చింది, వాళ్ళకి ఎంత కావాలనేది ఒకసారి అయితే మీరైతే చూసుకోండి ఫ్రెండ్స్. చూసుకున్న తర్వాత ఇప్పుడైతే షోల్డర్ ఆరు పెట్టాను అన్నాను కదా, ఆరు పెట్టుకున్న తర్వాత మూడు అంగుళాలకి ఒక డాట్ అయితే పెట్టేసుకున్నాను. ఆరు అంగుళాల కాడ ఒకటి, అట్లాగే మూడు అంగుళాలకు ఒక డాటు పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత సంక డౌన్ కూడా నేనైతే ఆరు పెట్టేశానండి. ఆరు పెట్టామనంటే మనకైతే కరెక్ట్గా వచ్చేస్తుందండి. షోల్డర్ ఆరు, అట్లాగే సంక వైపు ఆరు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనమైతే సంక వైపు ఒక డ్రా అయితే గీసుకున్నాము స్కేల్తో. స్కేల్తో గీసుకుంటే నీట్గా వస్తుంది కదా అని చెప్పేసి స్కేల్ యూజ్ చేశానండి. అలా కాకపోయినా మామూలుగా అయినా చేసుకోవచ్చు, స్కేలే కావాలనేది అయితే ఏం లేదు. స్ట్రైట్గా అలా గీసేసుకున్న తర్వాత మనం ఇందాక పద్నాలుగు అంగుళాల దగ్గర, ఆరు అంగుళాల దగ్గర, ఇరవై అంగుళ ఇరవై ఒకటి అంగుళాల దగ్గర గీతలు అయితే గీసుకున్నాం కదా, అది చక్కగా బారుగా ఒక గీత అయితే గీసేసుకోండి. గీసుకున్న తర్వాత ఈ గీతలు ఏంటి అని అంటే ఆరు అంగుళాల దగ్గర అయితే చెస్ట్ దగ్గర అండి, అదేంటి పద్నాలుగు అంగుళాల దగ్గర అయితే నడుము దగ్గర అండి, అదే వేస్ట్ దగ్గర, కింద అయితే హిప్ దగ్గర మూడు అయితే ఒక్కొక్క డాట్ అయితే వేసుకున్నాము. వేసుకున్న తర్వాత వెడల్పు వచ్చేసరికి పైన తొమ్మిది పెట్టానండి సంక దగ్గర, మధ్యలో వచ్చేసరికి నేను ఎనిమిది పెట్టానండి, అంటే ఒక అంగుళం లోపలికి పెట్టాను. కింద కట్స్ దగ్గర పది పెట్టానండి, అంటే మూడో గీత దగ్గర పది పెట్టాను. కింద అడుగు బాగాన పన్నెండు పెట్టుకున్నానండి, అది అసలండి. ఇప్పుడు ఖర్చుకి రెండు రెండు అంగుళాలు యాడ్ చేయాలి. సంక దగ్గర వచ్చేసరికి మనము రెండు అంగుళాలు యాడ్ చేసాము, అట్లాగే వేస్ట్ దగ్గర కూడా రెండు అంగుళాలు యాడ్ చేసాము. కట్స్ దగ్గర అయితే ఒక అంగుళం సరిపోతుందండి. చక్కగా ఇట్లా అయితే మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఈ మూడు డాట్లని కలిపేసేయండి. కలిపేసిన తర్వాత షేప్ అయితే నీట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాగా మార్క్ అయితే గీసుకోవాలి. ఎక్కడంటే సంక దగ్గర, వేస్ట్ దగ్గర, హిప్ దగ్గర మూడు చోట్ల ఉన్న డాట్ని ఇట్లా స్కేల్తో ఖర్చు దగ్గర అయితే మనము ఒక డాట్ అయితే ఒక గీత అయితే గీసేసుకోండి. గీసుకున్న తర్వాత ఇప్పుడు పది అంగుళాల నుంచి పన్నెండు అంగుళాల దగ్గరకి స్ట్రైట్గా ఖర్చు కాడ దాకా ఒక గీత అయితే గీసుకోండి. స్కేల్ ఉన్నా పర్లేదు, లేదు విడిగా అయినా కట్ చేసుకోండి.
గీసుకున్న తర్వాత నేనైతే ముందు ఆరున్నర అంగుళాలు పెట్టానండి. వెనక మెడ ఏడున్నర పెడదామని చెప్పేసి ముందైతే ఆరున్నర పెట్టి వెడల్పు మూడు అంగుళాలు పెట్టుకున్నాను. మూడు అంగుళాలు పెట్టుకున్న తర్వాత షోలర్కి మూడు అంగుళాలే, సంక అదే కింద భాగము మూడు అంగుళాలే అండి. సారీ అండి, సంక అన్నాను. అట్లా పెట్టుకున్న తర్వాత మనమైతే ఒక బాక్స్ లాగా డ్రా అయితే స్క్వేర్ టైప్లో గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మనము సంక వైపు కూడా ఒక్క అంగుళం మధ్యలో ఒక డాట్ అయితే గీసుకొని కరువు షేప్తో షేప్ స్కేల్తో అయితే నీట్గా కరువు అయితే తీసుకోండి. రౌండ్ నీట్గా వస్తుంది. అలా గీసుకున్న తర్వాత మనకైతే మొత్తము డ్రెస్ కటింగ్ది అన్నీ వచ్చినాయండి, నెక్కులు తప్ప. నెక్కులు కూడా మనము తర్వాత గీసుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మామూలుగా రౌండ్ది అయితే గీసి చూపించాను. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత నీట్గా కింద భాగం నుంచి ఇట్లా కట్ చేసేసుకుంటూ ఖర్చుకి పెట్టుకున్నాం కదండి, అక్కడే ఆ లైన్ లైన్ కట్ చేసుకోండి, నీట్గా వస్తుంది. మనం స్కేలే యూజ్ చేయాలనేది ఏం లేదండి, మామూలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఏంటంటే నా దగ్గర స్కేల్ ఉందని చెప్పేసి నీట్గా వస్తుంది అని చెప్పి చూపిస్తున్నాను. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత పది అంగుళాల దగ్గర ఒక టక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే కట్స్ కాడ ఫోల్ ఫోల్డింగ్ చేస్తాం కదా అక్కడ అని చెప్పేసి మీకు గుర్తు కోసం అండి. అలా పెట్టేసుకుంటే మనకు కూడా నీట్గా అనిపిస్తుంది. ముందు వైపు అయితే నేను ఆరున్నర అంగుళాలు మెడ డౌన్ పెట్టాను అన్నాను కదా, అక్కడైతే నేను స్టార్ మెడ పెడుతున్నాను. కొంచెం అరంగుళం ఇంకొంచెం వెడల్పు చేసి పెట్టేశానండి. అలా పెట్టిన తర్వాత డ్రా చేసేసి నేనైతే కటింగ్ అయితే చేసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, స్టార్ మెడ అని అంటే ఒక అరంగుళం బయటకైతే రావచ్చు. మామూలుగా ఇంకా వెడల్పు ఎక్కువైపోయిద్ది అనుకుంటే మీరైతే తగ్గించుకోవచ్చండి. నేనైతే అట్లా పెట్టాను. వెనక పార్ట్ వచ్చేసరికి నెక్కు ఏడున్నర పెట్టానండి. వాళ్ళు ఏడున్నర కావాలన్నారు, అందుకని అట్లా పెట్టాను. మూడు అంగుళాలు వెడల్పు పైన, అట్లాగే డౌన్ కాడ రెండు వైపులా మూడు మూడు అంగుళాలతో సమానంగా ఒక బాక్స్ లాగా గీసుకొని, అంటే పలక మెడ వస్తుందండి స్క్వేర్ లాగా. అలాగా గీసుకున్న తర్వాత కరువు షేపు స్కేల్తో అయితే నేనైతే రౌండ్ గీసుకొని అట్లా అయితే రౌండ్ నెక్ అయితే కట్ చేసేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ముందు భాగం వెనక భాగం నీట్గా మనకైతే వచ్చేసినాయండి. ఇట్లాగా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనము హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలంటే కొంతమంది ఎల్బో హ్యాండ్ పెట్టుకుంటారు, కొంతమంది చిన్న హ్యాండ్స్ పెట్టుకుంటారు. వీళ్ళైతే ఆరున్నర అంగుళాలు చాలన్నారు, అందుకని చెప్పి నేను ఆరున్నర అంగుళాలు పెట్టేసుకున్నానండి.
కింద సంక వైపు అయితే మూడున్నర పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత వెడల్పు అయితే వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళు చుట్టూ తిరుగుడు వాళ్ళది ఎంత ఉందనేది చూసుకొని మీరైతే డ్రా చేసుకోండి, నేను చెప్పే కొలత కాదు. నీట్గా వాళ్ళదైతే ఆదులు తీసుకున్న తర్వాత చక్కగా ఎంత వచ్చింది ఏంటి అని చెప్పేసి చూసుకొని అయితే పెట్టుకోండి. నాకైతే ఆరున్నర అయితే అసలు వచ్చిందండి, సంక భాగం అయితే ఎనిమిదిన్నర వచ్చిందండి. మొత్తం కలిపి నేను ఖర్చు విడిగా రెండు రెండు అంగుళాలు యాడ్ చేసుకున్నాను. అట్లాగే ఆరున్నర పెట్టిన కాడ ఒక అంగుళము ఒక డ్రా అయితే గీసుకొని స్కేల్తో అయితే షోల్డర్ అది మొదటి ఆరున్నర భాగం కాడ నుంచి సంక వైపు నీట్గా కరువు తీసుకున్నానండి. స్కేల్తో షేప్ అయితే వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. మనము అలా గీసుకున్న తర్వాత సంక వైపు కూడా ఖర్చు కాడ ఒక లైన్ అయితే గీసేసుకోండి. మీకు కుట్టేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది ఈ మార్కులు అన్నీ చేసుకుంటే, లేదంటే మామూలుగా కూడా గీసేసుకోవచ్చు. మీకు ఆది డ్రెస్తో కావాలన్నా కూడా నేనైతే వీడియో తీసి పెడతానండి. మీకు ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, నేనైతే దానికి రిప్లై అయితే ఇస్తానండి కన్ఫామ్గా. ఇలా అయితే తీసుకోవాలి. మొత్తం ఇట్లా తీసుకొని గీసుకున్న తర్వాత కటింగ్ అయితే చేసేసుకుంటున్నామండి. అలా కటింగ్ చేసుకున్న తర్వాత మధ్యలోకి సెంటర్లో ఒక డాట్ అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం కనుక మీరు ముందుకి ఇట్లా అన్నారు అని అంటే ముందు భాగం అయితే క్రాస్ తీసినట్టు అవుతుందండి. నేను డ్రెస్సులకు కూడా క్రాస్ తీస్తానండి. ఇలా తీసుకున్నామంటే మనకు సంకవైపు ముడతలు రాకుండా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.